పంట పండించిన తర్వాత అనేక రకాల విపత్తుల ద్వారా నష్టానికి గురవుతున్నారా? ఇప్పుడు రైతు సోదరులకి Kshema general insurance company ఉంది. దాదాపుగా 100కు పైగా పంటల్లో రైతులకు కలిగినటువంటి 8 రకాల విపత్తులకి ఒకటే పరిష్కారం రూపంలో Kshema General Insurance వాళ్ళు రైతులకి ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ తీసుకొస్తున్నారు. కేవలం 499 రూపాయలకే వీళ్ళు క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 8 రకాల విపత్తులు ఉన్నాయి. ఇందులో చూసుకుంటే భారీ వర్షాల వల్ల, కొండ చర్యలు విరిగిపడడం వల్ల, వరదల వల్ల, సునామీల వల్ల, జంతువుల దాడి వల్ల, అదేవిధంగా పిడుగుపాటు కారణం వల్ల, మంటలు వెదజల్లడం వల్ల పంటలు వచ్చినటువంటి అన్ని రకాల సమస్యలకి వీళ్ళు ఒకటే చర్మగీతం పాడేసి వీళ్ళ యొక్క పరిష్కారాన్ని చూపిస్తున్నారు.
పేరుగల తుఫాను,
కేవలం 499 రూపాయలకి వీళ్ళు ప్లాన్స్ అనేవి స్టార్ట్ అయినాయి. అదేవిధంగా ప్రమాదాలకి చాలా క్విక్గా వీళ్ళు సెటిల్మెంట్స్ క్రియేట్ చేస్తున్నారు. కేవలం మీరు కూడా ఈ ఇన్సూరెన్స్లో భాగస్వామ్యం అవ్వాలంటే మీ యొక్క ప్లే స్టోర్లో ఉన్నటువంటి యాప్లో క్షేమ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నట్టయితే 5% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. రైతులు అరచేతిలోనే మీ పంటలకు సంబంధించినటువంటి అన్ని రకాల ఇన్సూరెన్స్ని చాలా తక్కువ సమయంలోనే సునాయాసంగా కూడా ఈ యాప్ని మనం వాడొచ్చు. అదేవిధంగా ఆఫరేబుల్ అంటే రైతులకి చాలా తక్కువ ధరలోనే వీళ్ళ యొక్క ఇన్సూరెన్స్ పద్ధతులు ఉన్నాయి కాబట్టి ప్రతి రైతు యాప్లోనే మీకు కావాల్సినటువంటి అన్ని రకాల సమాచారం, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా చేసుకోవచ్చు. ఈ Kshema General Insurance Company వాళ్ళే త్వరలో రైతులకి హెల్త్ మరియు మోటార్ ఇన్సూరెన్స్ కూడా త్వరలో లాంచ్ చేయబోతున్నారు. కాబట్టి
కేవలం బీమా మాత్రమే కాదు, క్షేమ.